గత రెండు మూడు రోజులుగా మనకి రచ్చబండకి తీవ్రమైన అంతరాయాలు, అంటే నేను ట్రావెల్లో ఉంటాం ఢిల్లీలోనే, మరి సీట్లు ఇచ్చే సమయం కాబట్టి మరి ప్రజల హృదయాల్లో ఎంత లోతుగా ఉన్నప్పటికీ కూడా మరి ఆ సీటు విషయం వచ్చేటప్పటికి చాలా హోంవర్క్ చేయవలసి ఉంటుంది. శత్రువులు అధికంగా ఉన్నారు, నాకు అభిమానులు ఉన్నారు కానీ మిత్రులు తక్కువగా ఉన్నారు, శత్రువులు చాలా ఎక్కువగా ఉన్నారు ముఖ్యమంత్రితో సహా. సో కాబట్టి కాస్త అప్రమత్తంగా ఉన్నందువల్ల కొంచెం మనం టచ్లో ఉంటాం. తేడా వచ్చింది. ఇక ఈరోజు ఒక ముందు మొదలుపెట్టే ముందు ఒక గొప్ప వ్యక్తి, అంటే వరస్ట్ ఫెలో కానీ ఒక గొప్ప వ్యక్తి, పాబ్లో ఎస్కోబార్ అని కొలంబియాలో నైన్టీన్ నైంటీ త్రీలో అతను చనిపోయాడు. నలభై రెండు సంవత్సరాలే బతికాడు. అతను కొలంబియాలో స్లోగా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చిన్న క్వాంటిటీ డ్రగ్స్ తీసుకొని వాళ్ళకి వీళ్ళకి సప్లై చేస్తూ ఒక ఇరవై సంవత్సరాల కాలంలో ప్రపంచంలోనే ఈ డ్రగ్ మాఫియా, ఈ డ్రగ్ స్మగ్లర్స్లో అత్యంత ధనవంతుడిగా ఆ రోజుల్లో అతను చనిపోయే నాటికే ఒక యాభై బిలియన్లు, అంటే ఓ నాలుగు లక్షల కోట్లు, నాలుగు లక్షల కోట్ల అధిపతిగా మరి అతను ఎదిగాడు. అతను లాభం లేదని రాజకీయాల్లోకి వచ్చాడు, ఎంపీ అయ్యాడు. అలాగే జనం మరీ తిడుతున్నారని చెప్పి కొన్ని స్కీములు కూడా చేశాడు, కొన్ని గృహాలు కట్టించాడు కొలంబియాలో. అలాగే అక్కడ ఫుట్బాల్కి క్రేజ్ ఎక్కువ కాబట్టి మన ఆడదాం ఆంధ్ర టైప్లో, అంటే ఎగ్జాంపుల్గా చెప్పా, ఆడదాం ఆంధ్ర టైప్లో అక్కడ ఫుట్బాల్ గ్రౌండ్స్ ఎన్నో, కొన్ని వందల గ్రౌండ్స్, ఫుట్బాల్ గ్రౌండ్స్ కట్టి మరి ఆ ఆటల్ని ప్రోత్సహించాడు. జైల్లో కూడా ఒక ఐదు సంవత్సరాలు ఉన్నాడు. అప్పుడు కూడా అంటే రెగ్యులర్ జైల్లో మన నాయకుల్లాగా స్వర్గ సుఖాలు లేవు కానీ కానీ అతను నేనే ఒక పెద్ద హౌస్ కట్టుకుంటాను, ఆ ఇంట్లోనే నేను ఉంటాను, అదే జైలుగా భావించండి అని చెప్పి ఒక ఐదేళ్ళు the most luxurious jail life ever in the history of the world ఆయనకి ఆ కొలంబియా దేశంలో దక్కింది. సరే, చివరికి పోలీస్ కాల్పుల్లో ఆయన చనిపోయాడు. ఇది పాబ్లో ఎస్కోబార్ కథ. అంటే అమెరికాకి నెలకి ఒక యాభై టన్నుల నుంచి అరవై టన్నులు డ్రగ్స్ ఎక్స్పోర్ట్ చేసేవాడు. ఇవన్నీ మనకి అంటే పాబ్లో ఎస్కోబార్ అని చెప్పి వికీపీడియాలో ఉంటాయి. ఇదంతా నేను గతంలో నార్కోస్ అని ఒక వెబ్ సిరీస్ ఉంది. ఆ వెబ్ సిరీస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడటానికి. కొన్ని కొన్ని మన రాష్ట్రంలో కొంతమంది నాయకులకి సిమిలారిటీస్ కూడా అనిపిస్తాయి. అతను డ్రగ్ బిజినెస్ నుంచి రాజకీయాలకు వెళ్ళాడు. వైసే వర్స రాజకీయాల నుంచి డ్రగ్స్లో కొంతమంది రావచ్చు. ఇది కంపారిజన్ కోసం చెప్తున్నా. ఇప్పుడు కొలంబియా నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చేద్దాం. సో ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తున్నాం, ఎక్కడ పడితే అక్కడ గంజాయి, ఈ డ్రగ్స్ ఫ్రీ మార్కెట్ అయిపోయింది. ప్రజలందరికీ తెలుసు, డ్రగ్స్ దొరకని గ్రామం లేదు. గ్రామాల్లో కూడా కొన్ని రిమోట్ విలేజెస్ ఉంటాయి, మెయిన్ పంచాయతీకి ఎఫిలియేటెడ్. అటువంటి రిమోట్ విలేజెస్లో కూడా, అంటే పాలాలు ఆ టైప్లో మారుతారు. అటువంటి పాలాల్లో కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మన జగనన్న రాజ్యంలో డ్రగ్స్ దొరుకుతున్నాయి. అంటే ఇది ఎలా సాధ్యం అన్నది ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. మరి గతంలో ముంద్రా పోర్ట్ నుంచి మరి అక్కడ ఒక కంటైనర్ పట్టుకుంటే అషీ ట్రేడింగ్ అని చెప్పి, అదెవరో కాకినాడలో కొద్దిమంది నాయకులకు సంబంధించిందని చెప్పి తర్వాత అన్నారు. ఇదో టాల్కమ్ పౌడర్ పేరుతో తీసుకొచ్చారు. ఒక పాతిక వేల ఇరవై ఒక్క వేల కోట్లు ఎంతో అని అన్నారు అప్పుడు ఆ వాల్యూ. సరే, ఆ తర్వాత మీడియా కూడా దాన్ని మర్చిపోయింది. ఇప్పుడు అది ఏమైందో కూడా, ఆ వ్యవహారం ఏమైందో మనకు తెలీదు. మళ్ళీ ఇప్పుడు అది కూడా వెలుగులోకి వచ్చింది. ఇది డైరెక్ట్గా విశాఖపట్నానికి సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్. నేను చెప్పేది కొంచెం శ్రద్ధగా వినండి. ఇక్కడ అన్యాయంగా భారతీయ జనతా పార్టీ నాయకురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారిని, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారిని ఇన్వాల్వ్ చేయడానికి కుట్రపూరితంగా ఈ సాక్షి పేపర్ వాడు దొంగే దొంగ అన్నట్టుగా అప్పుడు కోడికత్తి వాళ్ళే పొడిపించుకుని ఈ చంద్రబాబు నాయుడు గారు చేయించుంటాడని, అలాగే బాబాయిని లేపేసి నారావారి రక్త చరిత్రని పేపర్లో ఎలా రాశారో అదే మోడల్లో ఇప్పుడు దొరికేసిన తర్వాత వాళ్ళు రాస్తున్నారు. అసలు ఆ కంపెనీలు ఏమిటి, ఆ ప్రమోటర్స్ ఎవరు, ఇదంతా నేను విశదీకరించవలసిన అవసరం, బాధ్యత కూడా నా మీద ఉంది. అందుకని నా బాధ్యత నిర్వహణలో భాగంగా నాకు తెలిసింది నేను స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది ఎవడైనా నేను తప్పు చెప్పాను అని ప్రూవ్ చేస్తే I'm ready for any challenge. చెప్పటం నా వంతు, నమ్ముతారా లేదా అనేది మీ ఇష్టం. సంధ్య మెరైన్ ఒక కంపెనీ, సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ వేరే కంపెనీ, అలాగే ఇంకో కంపెనీ ఏదో సంధ్య ఆక్వాటెక్ అని, అది కాస్త చిన్న కంపెనీ వీటితో కంపేర్ చేస్తే. ఒరిజినల్గా డాక్టర్ కేవి ప్రసాద్, ఆయన నాకు మంచి మిత్రుడు, వెరీ డీసెంట్ డాక్టర్. ఆయన ఆయన కూనం వీరభద్రం గారు, వీరభద్రరావు గారు కలిసి ఈ ఫ్యాక్టరీని స్థాపించడం జరిగింది. వారి బ్రదర్స్ అమెరికాలో ఉంటారు, వారు కూడా అందులో పార్ట్నర్స్, ఒక డాక్టర్ శ్యామ్ గారు అని పెట్టారు. They are highly successful. ఎప్పుడైనా సరే అనుకున్న దానికన్నా లాభాలు అధికంగా వచ్చినప్పుడు ఒక్కోసారి.